Modiతో ఎవరి తరం కాదు అని చెప్పేసి ఒక వార్త చూస్తున్నాం. స్వతంత్ర విదేశాంగ విధానంతో సత్తా చాటుతున్న భారత్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రశంసల జల్లు. మొత్తానికైతే modiతో ఢీ ఎవరి తరం కాదు అని చెప్పేసి అయితే ఒక వార్త చూస్తున్నాం. మరి పుతిన్, రష్యా అధ్యక్షుడు అయినటువంటి పుతిన్ modi గురించి అంతగానం డబ్బా కొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకనంటే ఈరోజు ప్రపంచంలో ఏ దేశాన్ని చూసినా చిన్న దేశమే అనుకుంటున్నప్పుడు కూడా చిన్న దేశంతో పోటీ పడాలంటే పెద్ద దేశాలు కూడా భయం వస్తుంది. అట్లాంటిది ఈరోజు భారతదేశం గురించి మీరు మాట్లాడడం అనేది ఎందుకు అని అంటే ఈ చైనా లాంటి దేశాలు, మిగతా దేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఈరోజు modiకి వ్యతిరేకంగా మాట్లాడితే, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ విధంగా మాట్లాడడానికి ప్రధాన కారణం ఈరోజు లక్షద్వీప్కు సంబంధించిన విషయంలో, మరి అట్లా maldives కు సంబంధించిన విషయంలో, మరి లక్షద్వీప్ మన రాష్ట్రంలో మన దేశంలో ఉండగా maldives కు సంబంధించిన విషయంలో ఎక్కువ మంది అక్కడ పోతున్నారు అని చెప్పేసి maldives ప్రభుత్వం చేసిన కామెంట్లు ఏవైతే ఉన్నాయో, ఆ maldives అక్కడ ఉన్నటువంటి ఎంపీలు చేసిన కామెంట్లు ఏవైతున్నాయో అక్కడ పెద్ద దుమారం రేగింది. ఆ విషయంలో మన దేశాధ్యక్షుడు కూడా, ప్రధానమంత్రి కూడా మాట్లాడడం జరిగింది. maldives కు సంబంధించిన మా ఎంపీలు ఆ రకంగా మాట్లాడడం సరైంది కాదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు గరం గరం అయ్యారు. maldives బ్యాన్ చేయాలి, maldives కి ఎవరు పోవద్దని చెప్పేసి ఇక్కడ పనిచేసేటువంటి కొన్ని సంస్థలు కూడా maldives కు సంబంధించిన విషయంలో బుకింగ్ చేసుకుని ఆ బుకింగ్ కూడా ఆపుకోవడం జరిగింది. అందరూ లక్షద్వీప్కు వెళ్దాము, లక్షద్వీప్ కూడా maldives కన్నా గొప్పగా ఉంటాయని చెప్పేసి మాట్లాడుకున్నారు. కానీ maldives ప్రభుత్వం కూడా ఎక్కడ తగ్గినట్టుగా కనబడలేదు. మీ భారత రక్షణ కోసం, అంటే మా దేశ రక్షణ కోసం పనిచేస్తున్న భారతీయులు ఎవరైతే ఉన్నారో సైనికులు, వారిని కూడా మీరు వెనక్కి తీసుకోండి, మాకు అవసరం లేదని చెప్పి కూడా maldives ప్రకటించింది. మరి maldives రాష్ట్రం, ఆ దేశం వెనకాల చైనా ఉంది, లేదంటే మిగతా దేశాలు ఉన్నాయని చెప్పేసి చాలా రకాలుగా వార్తలు వచ్చినప్పుడు ఈరోజు రష్యా అధ్యక్షుడు పుతిన్ modi గురించి మాట్లాడడానికి ప్రధాన కారణం కూడా ఈ maldives లాంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన విషయంలో అవి ఎక్కడా కూడా బీజేపీకి భయపడతలేవు కాబట్టి బీజేపీకి భయపడాలని, ముఖ్యంగా ఈ భారతదేశానికి భయపడాలని చెప్పేసి చెబుతున్నప్పటికీ కూడా modiకి భయపడే విధంగా ఈరోజు రష్యా అధ్యక్షుడు మాట్లాడడం జరిగింది. మరి రష్యా అధ్యక్షుడు చెప్పినట్టుగా modi గొప్పోడే అయితే modiకి భయపడే అవకాశం ఉంటే modiతో ఢీకొట్టే అవకాశమే లేదు అనుకునేటైతే maldives కూడా ఈరోజు సైలెంట్గా ఉండేవి. ఎందుకు maldives వాళ్ళ ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తున్నాయి? ఎస్, ఈరోజు narendra modi లాంటి వ్యక్తులు ఫోటోషూట్లకు పోయి ఫోటోషూట్లలో నిలబడి కేవలం ఫోటోషూట్లు, ఇక్కడ ప్రజాపాలన సంబంధించిన ప్రజలను పాలించడం పక్కన పెట్టేసి నువ్వు పోయి maldives లో ఫోటో దిగి ఫోటోలు మొత్తం ఫోటో ఎగ్జిబిషన్ చేసుకుని వస్తా అంటే కుదరదు కదా. ఈరోజు ఆయన నడుచుకుంటూ పోతా ఉంటే 10-15 మంది కెమెరామెన్లు 2 2 3 3 కెమెరాలు వేసుకొని ఒక్కొక్క కెమెరా కాకపోతే ఒక్కొక్క కెమెరా, వీడియో కెమెరా కాకపోతే ఫోటో కెమెరా పట్టుకొని ఫోటోలు వీడియోలు తీసుకుంటా ఉంటే అది ఒక ప్రధానమంత్రి చేయాల్సినటువంటి పనేనా అని చెప్పేసి మాట్లాడడం తప్పే ఉంటుంది. ఈరోజు maldives సంబంధించినటువంటి ఎంపీలు మాట్లాడిన విషయంలో అభ్యంతరాలు ఏమున్నాయో అది విషయం కూడా చెప్పాలి కదా. ఆ విషయం చెప్పకుండా ప్రధాని గురించి మాట్లాడతారా, modi గురించి మాట్లాడతారా, modiతో పెట్టుకుంటారా, మీరు modi గురించి కామెంట్ చేసిన పెద్దోళ్ళు అయ్యారా అని చెప్పేసి మాట్లాడితే ఈరోజు ఎంత చిన్న దేశమైనా ఎంత పెద్ద దేశాన్నైనా కూడా కామెంట్ చేస్తుంది. ఆ కామెంట్ చేసేటువంటి పనితనం మన దగ్గర ఉండద్దు. ఒకడు కామెంట్ చేసే విధంగా మనం ఉండద్దు, కానీ కామెంట్ చేయించుకునేటట్టుగా మనం బిహేవ్ చేసి ఎదుటివానికి కామెడీ చేసే విధంగా మనం బిహేవ్ చేస్తూ ఈరోజు వాళ్ళు కామెంట్ చేసిన తర్వాత వాళ్ళ మీద సీరియస్ అవ్వడం అనేది సరైంది కాదు.